మాజీ మంత్రి చింతామోహన్ మంగళవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఆయన మాట్లాడుతూ రిజర్వేషన్లు ఎత్తేసే దానికి విదేశీ కుట్ర దాంట్లో ఆర్ఎస్ఎస్ బీజేపీ భాగస్వామి సెబీ స్కామ్ లు తప్పులు లేకుంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలి పివి హయాంలో సెక్యూరిటీ స్కామ్ ఆరోపణలు వస్తే ఆనాడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేశారు ఆదాని కంపెనీలపై వస్తున్న ఆరోపణలపై కేంద్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది జగన్ పరిపాలన కంటే చంద్రబాబు పరిపాలన జబర్దస్త్ గా ఉంది ఆయన టీడీపీ నేడు కాంగ్రెస్ అయినప్పటికీ మా మధ్య రాజకీయ వైరుధ్యం ఉన్నప్పటికీ చంద్రబాబును అభినందించగా తప్పదు కాపు బలిచలు ఏనాటికైనా ముఖ్యమంత్రి అవుతారో కాపు డిప్యూటీ సీఎం అయినంత మాత్రాన నాకు సంతృప్తిగా లేదు కాపు బలిచల్లో కసి పట్టుదల ఉండాలి అది ఉంటే ఏదో ఒక రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతారు పాదయాత్ర చేశారు దేశం మొత్తం స్వతంత్రం రాకముందు ఆయన రెండే రెండు విషయాలు ప్రస్తావించడం జరిగింది మహాత్మా గాంధీ గారు ఆ రోజు ఆకలి ఎక్కువగా ఉంది ఆహార ధాన్యాల కొరత ఉంది పేదరికం కట్టుచినట్టు కనపడతా ఉన్నా కూడా ఆయన ఐదు నిమిషాలు ప్రతి దగ్గర మాట్లాడాడు వరికాయలు తమిళ కేరళ నుంచి కాశ్మీర్ దాకా ఆయన ప్రస్తావించింది మొదటి అంశం స్వాతంత్రం భారతదేశ రెండవది అంత రానిత హోద్ధ హరిజన హరిజనోద్ధారణ అంత ఆకలి అంత పేదరికం ఉంటే పేదరిక నిర్మూలన అనే మాటే నోటికుండా గాంధీ గారి నోటికుండా రాలేదు ఎప్పుడు అంటరాని తన నిర్మూలన హరిజనోద్ధరణ హరిజన్ అన్నాడు మహాత్మా గాంధీ గారు చాలా తెలివి పనులు మామూలు తెలివి పనులు కాదు భారతదేశాన్ని మరి ఐక్యంగా ఉంచాలి అంటే ఆ రోజున్నటువంటి హరిజనులు ఈ రోజు ఉన్నటువంటి దళితులు అవసరం అన్న విషయాన్ని చక్కగా గమనించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత జవహర్ లాల్ నెహ్రూకు చెప్పారు ఏమని చెప్పారని దేశంలో రిజర్వేషన్లు అనేది ఇవ్వాలి అన్నాడు నెహ్రూ గారు అడిగారు ఆయన్ని అంటే ఏంటంటే ఈ హరిజనులకు మనం రిజర్వేషన్లు ఇవ్వాలి గిరిజనులకు రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పడం జరిగింది మరి కాదు మహాత్మా గాంధీ గారు రాష్ట్రపతిగా విజయవాడ నివాసి ఆయన పేరు చక్రయ్య చక్రయ్య అని ఆయనే రాష్ట్రపతి చేయాలని అనుకున్నాడు ఆయన మధ్యలోనే చనిపోవడం వల్ల రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతి కావడం జరిగింది మరి ఎక్కగైనా కూడా దేశంలో రిజర్వేషన్లకు మరి మహాత్మా గాంధీ జవహర్లాల్ నెహ్రూ గారి స్ఫూర్తి అంబేద్కర్ గారి తెలివితేకలు రాబోయే నాలుగు సంవత్సరాల్లో భారతదేశంలో రిజర్వేషన్లు తీసేయాలని ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ లో కుట్ర పడుతున్నాయి ఆ కుట్రలోనే మొదటి భాగం కోర్టులో వచ్చినటువంటి వర్గీకరణ వర్గీకరణ మరి ఈ ఆయన ఫిబ్రవరిలో మోడీ గారు రెండు ముద్దులు పెట్టి రెండు హబ్బులు కట్టాడు అక్కడ మరి హైదరాబాద్ లో దాని ప్రకారంగానే సుప్రీం కోర్టులో తుషార్ మెహతా అనే ఆయన ద్వారా జయించి వర్గీకరణకు ఆయన వర్గీక జనతా పార్టీ ఆలోచన ఒకటే ఒకటి విభజించు పాలించు అన్నదే వాళ్ళ ఆలోచన తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఈ రిజర్వేషన్ కోర్టు ద్వారా ఒక నిర్ణయాన్ని తీసుకునే దానికి కుట్రలు జరుగుతున్నాయి అనే విషయాన్ని ముందుంచదలుచుకున్నాను అప్పుడే కుట్రలు జరుగుతున్నాయి సుప్రీం కోర్టు సుప్రీం కోర్టు అనేది ఒక నేషనల్ కోర్టు ముప్పై నాలుగు మంది జడ్జీలు సుప్రీం కోర్టులో ఉంటే దేశంలో అరవై డెబ్బై కోట్ల మంది వెనుకబడిన ఉంటే ముప్పై నాలుగు మందిలో ముగ్గురే ఉన్నారు వెనుకబడిన వర్గాల నుంచి జడ్జీలు దేశంలో ఇరవై కోట్ల మంది మైనారిటీలుంటే ఒకే ఒక వ్యక్తి జడ్జీగా ఉన్నారు మన జడ్జీలకు పేదరికం అంటే తెలియదు ఆకలి అంటే తెలియదు వీళ్ళు ఎప్పుడూ ఒక ఎస్సీ కాలనీకి వెళ్ళి మంచి నీళ్లు తాగారన్నది దాఖలా లేవు ఇప్పటి వరకు ఈ పరిస్థితుల్లో భారతదేశానికి ఉన్నటువంటి సుప్రీం కోర్టు నిర్ణయాన్ని నేను ఖండిస్తున్నాను ఇది దేశ భారతదేశ అఖండత భారతదేశ సమైక్యత భారతదేశ మరి సమగ్రతను దెబ్బతీసే విధంగా బంగ్లాదేశ్ లో రిజర్వేషన్లను గుర్తు చేసే విధంగా ఈ పైన తీసుకొచ్చినటువంటి నిర్ణయాన్ని ఖండిస్తున్నాం ఇది మంచిది కాదు భారతదేశానికి ఇది ఒక విదేశీ కుట్రని కూడా తెలియజేస్తున్నాను ఉన్నటువంటి ఈ ఓబీసీలను అంతే కాదు మరి ఎస్సీలను ఎస్టీలకు రిజర్వేషన్లు తీసేయడం కూడా మరి దేశ సభైక్యతను దెబ్బతీసేదానికి విదేశీ వర్గాలు కూడా కుట్రలు పలుతుంటాయి దాంట్లో ఆర్ఎస్ఎస్ బిజెపి భాగస్వామి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు పరిపాలన ఆయన ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటాడు ఏ అంటే అమరావతి పిఎస్ఏ పోలవరం ఇది తప్ప ఆయన అమరావతి తప్ప ఇంకేదీ పట్టించుకోవటం లేదు రాజమండ్రి ఒకప్పుడు ఇరవై సంవత్సరాల నాడు ఎలా ఉందో రాజమండ్రి అలాగనే ఉంది రాజమండ్రిలో పరిస్థితులు అభివృద్ధిని గురించి చంద్రబాబు నాయుడు ఏం ఆలోచించకుండా ఉన్నాడు పోలవరం ప్రాజెక్ట్ అంటాడు నేను అడిగాను పది సార్లు పైన అడిగాను పోలవరంలో మరి రాజశేఖర్ రెడ్డి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు ఆ తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు చంద్రబాబు నాయుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ఇప్పటిదాకా పోలవరం పైన ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అందరూ చెప్పడం ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది అంటున్నారు ఇంకొక ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలంటున్నారు మరి ఈ పరిస్థితుల్లో లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పది లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చాడు ఈ పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఎక్కడ ఏ జిల్లాలో ఎంత ఖర్చు పెట్టాడో చెప్పమని చంద్రబాబు నాయుడు నేను అడుగుతూ ఉన్నా ఒక్క నెల టైం ఆయనకి ఇస్తున్నా అవి ఎక్కడ ఖర్చులు నాకు తెలుసు ఏ కంప్యూటర్ పెట్లో ఉన్నాయి ఎవరి దగ్గర ఉన్నాయి తాళో నాకు తెలుసు నువ్వు చెప్పాలి చంద్రబాబు నాయుడి నువ్వు చెప్పకపోతే నేనే చెప్పాల్సి వస్తుంది ఎక్కడ ఉండేది దయచేసి జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి ఖర్చు పెట్టాడు అన్న విషయాన్ని తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని డిమాండ్ చేస్తూ మరి హిందన్ భర్తని ఒకటి సంస్థ వచ్చింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం పైన కూడా పివీ నరసింహరావు ఉన్నప్పుడు హర్షన్ మెహతా అనే ఒక సెక్యూరిటీ స్కామ్ వస్తే మరి పివీ నరసింహరావు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు జేపీసీని వేసింది అదే విధంగా జేపీసీని వేయమని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను మీరు అవినీతిలో కూరుకు పోకుంటే సంస్థలకు సెవీలో మరి వారి తప్పులు చేయకుంటే వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలి డిమాండ్ చేస్తూ చివరిలో రెండు ఒక్క విషయం చెప్పదలుచుకున్నారు మరి రెండు కుటుంబాల కథ ఎవరి రెండు కుటుంబాలు తెలుగు వాళ్ళు నాలుగు కోట్ల మంది ఉన్నారు దేశంలో ఆ రాష్ట్రంలో నాలుగు కోట్లు ఈ రాష్ట్రంలో ఐదు కోట్లు మరి తెలుగు వాళ్ళ ప్రతి ఈ రోజు బాగా చెప్ప నిన్న పయ్యాగం కేశవులు పోయి పతికుంటున్నాడు నిర్మలా సీతారామన్ అడుక్కునే పరిస్థితికి తెలుగు వాళ్ళకి ఈ రోజు వచ్చింది అని అంటే కారణం రెండు కుటుంబాలు ఒక కుటుంబం తెలంగాణలో ఉంది పది సంవత్సరాలు పరిపాలించింది వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆ కుటుంబం ఈరోజు అధికారంలో నుంచి బయట వచ్చేసి ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది సంవత్సరాల పైన కొన్ని నెలలు పరిపాలించింది ఆ కుటుంబం కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఒక సామాన్యమైనటువంటి కుటుంబం ఈ రెండు కుటుంబాలు చేసినటువంటి పొరపాటు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన కావడమే కాదు ఆంధ్రుల ప్రతిష్ట తెలుగు ప్రతిష్ట ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉందని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు మరి దళితులకు ఏమాత్రం చేయటం లేదు దళితులకు కూడా ప్రోత్సాహాలు ఇవ్వాలి జెస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తిరిగి ప్రారంభించాలి ఉన్నటువంటి అధికారులు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు జిల్లా కలెక్టర్లు పోస్టింగ్ కూడా మరి సరిగ్గా ఇవ్వటం లేదు దళితులకు ఇది నేను ఏదైతే చూపిస్తున్నానో దళిత రిజర్వేషన్ దెబ్బతీయాలని ఆర్ఎస్ఎస్ కుట్రలు పంపుతుందని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అర్థమని మేమన్న చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాం చంద్రబాబు జరుగుతున్నారు రాష్ట్రంలో ఒక ఆయన జగన్ దాడులు జరుగుతున్నాయ్ చంద్రబాబు నాయుడు ఏదో చెప్తున్నారు ఎన్నో కేసులు పెట్టుకున్నారు అయితే నేను ఐదు సంవత్సరాల నాడు సచివాలయానికి అమరావతికి వెళ్ళా ధర్బాన ప్రసాదరావుని కలవాలని రెవెన్యూ మంత్రి నా మంచి మిత్రుడు పోతే ఆ రోజు మొత్తం సచివాలయంలో సెక్రటేరియట్ తొమ్మిది కార్లే ఉన్నాయి నాతో కలిపి ఒక పది మంది ఉన్నారు మంత్రి ధర్మాన ప్రసాదరావు తప్ప ఎవరు లేరు ఆఫీసర్ లేరు మరి ఆ రోజు సచివాలయం మొన్న పోయిన వారం ఒక నాలుగు రోజుల నాడు సచివాలయానికి వెళ్ళాను ఓ జబర్దస్త్ గా నడుస్తా ఉంది మంత్రులు ఉన్నారు ఆఫీసర్లు అందరూ ఉన్నారు పోలీసులు పట్టి పోలీసులు పని అధికారులు పట్టి అధికారులు పని అప్పటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కంటే నాకు చంద్రబాబు నాయుడు నేను కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా మీ విరోధులు విరోధులైనా కూడా నేను ఈరోజు ఆయన్ని అభినందిస్తున్నా చక్కగా పరిపాలన జరుగుతా ఉంది శాంతి భద్రతలో ఇవన్నీ వచ్చింది ఇదంతా పనికి పని మాటలు అతని చాలా తెలియపరుడు చంద్రబాబు నాయుడు వాడిని చక్కగా పరిపాలన చేయగలడు చేస్తున్నాడు ఇంకొక రెండు సంవత్సరాల సమయం ఇస్తాం రెండు నెలలు కాదు రెండు నెలల్లోనే రాష్ట్రపతి పాలన రెండు నెలల్లోనే శాంతి భద్రతలు ఎన్ని జగన్మోహన్ రెడ్డి మిత్రుడు కుమారుడు ఆపాలి రాజకీయాల్లో ఓపిక ఉండాలి రెండు సంవత్సరాలు సమయం ఇద్దాం ఆయన ఏం చేస్తాడో చూద్దాం తర్వాత చేయాల్సి చేస్తాం సరే ప్రతి ప్రతి ప్రెస్ లో చింత గారు ఏంటంటే తాము సీఎం అవ్వాలి అని అనుకునే నేను కాలం ఎప్పటికైనా కావాలి అని కోరుకుంటారు నాకు ఏ చేత కావటం లేదు పేర్లు మార్చుకుంటున్నారు నా పేరు మోహన్ అయితే మోహన్ రెడ్డి అని చెప్పుకుంటున్నారు ప్రయత్నం చేయాలి కష్టపడాలి యుక్తి శక్తి ఆయన బట్టి ఉంటేనే రాజకీయం నడుస్తుంది ఓరికే పట్టుదల ఆయన నేను ఓడించాలి ఓడించు అదేదో సైగా రహస్యంగా ఓడి పడతావా స్వాముల ద్వారా మీకు తప్పనిసరిగా ఏదో ఒక రోజు కాపు ముఖ్యమంత్రి కాక తప్ప తప్పే ఉంది ఎందుకు గౌరవం